Hi, hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో బాదుషా తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. అచ్చం స్వీట్ షాపుల్లో ఎలా తయారు చేస్తారో అదే విధంగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బాదుషా తయారీని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. ఈ నెయ్యిని లో ఫ్లేమ్లో వేడి చేయండి. నెయ్యి ఇలా హీట్ అవుతూ ఉండగా ముందుగా బౌల్లో పిండి జల్లించడం కోసం ఒక జల్లెడను తీసుకొని అందులో 2 కప్పుల మైదా పిండిని వేయండి. ఇలా పిండి మొత్తం వేశాక పిండిని జల్లెడ పట్టండి. ఇలా జల్లెడ పట్టడం వల్ల మైదా పిండి స్మూత్గా మారుతుంది. పిండి మొత్తాన్ని ఇలా జల్లెడ పట్టాక అర స్పూన్ బేకింగ్ సోడా, అర స్పూన్ వంట సోడా, రుచికి తగినంత ఉప్పును వేసి మనం స్టవ్ పై లో ఫ్లేమ్లో హీట్ చేస్తున్న నెయ్యిని తీసుకొని పిండి మీద వేసేయండి. ఇలా వేడి చేసిన నెయ్యిని వేయడం వలన పిండి స్మూత్గా మారుతుంది. మీరు నెయ్యికి బదులుగా నూనెను కూడా వాడుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఎక్కువగా ప్రెస్ చేయకుండా వేళ్లతోటే చపాతీ ముద్దలా కలపండి. ఇలా పిండి మొత్తం బాగా కలిశాక మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని చక్కెర పాకం కోసం 2 కప్పుల మైదా పిండికి 2 కప్పుల చక్కెరను వేయండి. అలాగే 1 కప్పు నీళ్లను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. స్టవ్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండడం వలన చక్కెర తొందరగా కరుగుతుంది. చక్కెర మొత్తం బాగా కరిగాక 4 కచ్చా పచ్చాగా దంచిన విలాచి, పావు టీ స్పూన్ ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. చక్కెర పాకాన్ని ఎప్పటికప్పుడు ఒకసారి ఇలా టెస్ట్ చేస్తూ ఉండండి. లేత తీగ పాకం వస్తే బాదుషాకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీడియోలో ఇలా నేను చూపించిన విధంగా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా పిండి ఒక 15 నిమిషాల వరకు నానిన తర్వాత చాక్తో పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన పిండి ముద్దలను ఒకదానిపై ఒకటి వేసి చాక్తో కొద్ది కొద్దిగా పిండిని కట్ చేసుకుంటూ చపాతీ ముద్దలా రోల్ చేసుకొని మిడిల్లో ఫింగర్తో హోల్ పెట్టండి. ఇదే ప్రాసెస్లో మొత్తం అన్ని బాదుషాలను ప్రిపేర్ చేసుకోండి.
ఇలా బాదుషాలు అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చేసి పెట్టిన బాదుషాలను ఆయిల్లో వేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని బాదుషాలను వేయడం వలన బాదుషా చక్కగా ఉడుకుతుంది. కొద్దిసేపటి తర్వాత బాదుషాలన్నీ ఆయిల్లోంచి ఇలా పైకి తేలుతాయి. ఇప్పుడు స్టవ్ని వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాదుషాలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా బాదుషాలను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాక ఇలా తయారు చేసి పెట్టిన చక్కెర పాకంలోనికి రెడీ అయిన బాదుషాలను వేసేయండి. ఇలా బాదుషాలను వేసేటప్పుడు చక్కెర పాకం లైట్ హీట్లో ఉండాలి. ఒకవేళ చక్కెర పాకం లైట్ హీట్లో లేకపోతే ఒకసారి స్టవ్ పై పెట్టి కొద్దిగా హీట్ చేసి తర్వాత బాదుషాలను వేయండి. అప్పుడే షుగర్ సిరప్ బాదుషాలకు చక్కగా పడుతుంది. పాకంలో వేసిన బాదుషాలను టర్న్ చేసుకుంటూ ఒక 5 నిమిషాల వరకు పాకంలోనే ఉంచి తర్వాత బౌల్లోకి తీసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత బాదుషాలన్నీ పాకం బాగా పీల్చుకొని ఇలా రెడీ అయిపోతాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. ఇలా బాదుషాలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక కట్ చేసిన బాదం పలుకులతో డెకరేట్ చేసుకుంటే బాదుషా రెడీ. చూసారా, ఎంతో ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే బాదుషాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.